అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరు గుడ్ ఆఫ్టర్నూన్. ఏదో భోజనం అయినా మనం కూడా వచ్చినాం, భోజనం చేసినాం. బట్ స్కీమ్ చూడొచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఒక దెబ్బకు రెండు పిట్టలు. ఫస్ట్ కార్ వచ్చేసి TATA BOLT XE model 2016. Second car వచ్చేసి Maruti Alto K10 model 2011. One by one రెండు కార్లు క్లియర్గా ఎండ్ వరకు అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి మనకు తెలంగాణ స్టేట్ సిరిసిల్ల, సిరిసిల్ల నుండి మనకు TATA BOLT XE model 2016, tax plate car, second owner. ఈ కార్ అయితే పెట్టిరు. Power steering, manual window, AC chilled ఉంది. Total company paint, non accident, new leather seating ఉంది, న్యూ బ్యాటరీ ఉంది. బట్ రీసెంట్లీ జనరల్ సర్వీసింగ్ మొత్తం చేయించినారు. ఓకేనా? 1,70,000 kilometers reading తిరిగింది. Diesel variant, good engine, good mileage. But లోపల ఆండ్రాయిడ్ టచ్ స్క్రీన్ సిస్టమ్ ఉంది. YouTube, Facebook, Twitter all functions available. ఓకేనా? కార్ అయితే టోటల్ ఎక్సలెంట్ ఉందంటున్నారు. బట్ దీని ఫిట్నెస్ వ్యాలిడ్ ఉంది, పర్మిట్ గిర్మిట్ ఆల్ డాక్యుమెంట్స్ వ్యాలిడ్ ఉన్నాయి. ట్యాక్స్ ప్లేట్ కార్. దీని ప్రైస్ వచ్చేసి అన్న యాక్చువల్లీ 160 అన్నారు, 155 అన్నారు, ఫైనల్గా 145 అన్నారు. మనమైతే 1,35,000 పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. 1,35,000లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. TATA BOLT XE diesel variant, tax plate car. ఓకేనా? ఆల్ డాక్యుమెంట్స్ వ్యాలిడ్ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. ఓకేనా? 1,35,500లో స్లైట్లీ నెగోషియబుల్. టచ్ స్క్రీన్ ఉంది. కార్ మొత్తం ఎక్సలెంట్ ఉంది. మంచి మైలేజ్ వస్తుంది, 22+ మైలేజ్ వస్తుంది అంటున్నారు. రీసెంట్లీ జనరల్ సర్వీసింగ్ మొత్తం చేయించినారు. ఓకేనా? Serial number 1 Sircilla. Serial number 2 చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Maruti Alto K10 VXI model 2011, 2026 12th month December వరకు దగ్గర దగ్గర 14 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, AC chilled ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. వాడు పోతే 72,000 కిలోమీటర్స్ మాత్రమే రీడింగ్ తిరిగింది. ఏసీ చిల్డ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది. కార్ టోటల్ పర్ఫెక్ట్ ఉంది. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోనైతే యాక్చువల్లీ 125 అన్నారు. ఫైనల్గా అయితే 1,11,500లో స్లైట్లీ నెగోషియబుల్. 1,11,500లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది, ఎక్కువ ఉండదు. ఆల్రెడీ 125 అన్నారు, మనం తగ్గించి పెడుతున్నాం. 1,11,500లో స్లైట్లీ నెగోషియబుల్. లొకేషన్ వచ్చేసి హైదరాబాద్ లోకల్. ఆల్టో K10 VXI మంచి మైలేజ్ వస్తుంది అన్న, 20+ వస్తుంది. ఓకేనా? 100% non accident car, genuine car. ఓకేనా? ఇంకా 14 మంత్స్ ఆర్సీ వ్యాలిడ్ ఉంది. Power steering, power window, central locking, AC chilled. Car అయితే total perfect. Serial number 2.
బట్ ఏదున్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి చూసి తీసుకోండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ 8247501777 నెంబర్కి పిక్స్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు మన ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. కార్ అయితే ఇది ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదైనా నాకు సీరియల్ నెంబర్ పెట్టండి. ఓకే, ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమైనా గుడ్ ఆఫ్టర్నూన్. రైట్ అమ్మా.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకు 8-9 కార్లు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు, కోడలు అందరూ కార్లు తిరగడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా? ఉంటా. రైట్, బెస్ట్ ఆఫ్ లక్. ఏమన్నా.